ఇంక ఈరోజు టిఫిన్కి అయితే టమాటా బాత్ అండ్ చట్నీ చేసేసా, తినాలి. మా ఆయన అయితే డబ్బింగ్ చెప్పుకుంటున్నాడు. మ్యాక్సిమం నేను చెప్పాల్సింది అంతా చెప్పేసాలే కానీ మిగిలింది ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే ఊర్లో కూడా మ్యాక్సిమం ఆయనే చెప్పారు కదా డబ్బింగ్ అన్నట్టు. రిక్కీ అయితే గోల్ చేస్తున్నాడు. మెయిన్ మనకి అక్కడ ఏరియాస్ కానీ అవి ఏవి తెలియదు కదా, సో ఈయనే మ్యాక్సిమం చెప్పారనమాట. వీడైతే ఈ ఉప్మా లాగాలని చెప్పి వస్తున్నాడు, సంది ఎత్తుక్కొని మరి వస్తున్నాడు. హాయ్ హలో నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజైతే ముందు పని మొత్తం చేసుకున్నా, ఫోన్ పట్టుకుందాం అన్నట్టయితే ఇప్పుడు దాకా ఫోన్ అయితే అసలు పట్టుకోలేదు, ఏ వీడియో అయితే తీయలేదు, జస్ట్ టిఫిన్ వీడియో తీసినట్టున్నాను అంతే. ఇంకా ఇదిగోండి ఇప్పుడే పని అయితే అయింది, వాడి స్నానం కూడా అయింది. ఇంకా నాకు నీళ్ళు కాగే లోపు సర్లే అని స్టార్ట్ చేశాను ఇప్పుడే వీడియో. ఇంకా అది సంగతులు అయితే ఇవాళ ఛార్జర్ పోయి అదే పడేశాడు, కనిపించలేదు అని చెప్పాను కదా. ఆర్డర్ పెట్టాడు కూడా మా ఆయన గారు, వచ్చింది. అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను తర్వాత. ఇంకా ఈరోజు లంచ్కి అయితే రైస్, ములక్కాయ టమాటా కర్రీ అండ్ రసం కూడా ఉంది, రసం అండ్ పెరుగు గొట్టాలు. అయితే ఇప్పుడే నిద్రపోయి లేచాడనమాట, అందుకనే అన్ని ఆశలు వేస్తున్నాడు. ఏదన్నా చెత్త ఇస్తే ఆడుకుంటాడు, అంటే వైర్లు పనికిరాని వస్తువులు ఇలాంటివి ఇస్తే ఆడుకుంటాడు, కానీ మామూలు వాటితో బొమ్మలతో ఆడుకోడు అనమాట. ఎందుకులే అని చెప్పి ఇలా సర్లే ఈయన వచ్చే టైం ఎట్లానే అయింది కదా, కింద వాకింగ్ తీసుకెళ్దాం ఒక హాఫ్ అన్ అవర్ అనుకుంటున్నాను, చూస్తా ఈయన వచ్చేలోపు వెళ్దామని. అట్లీస్ట్ ఆయన వచ్చాక కొంచెం టెన్ మినిట్స్ అట్లా వాక్ చేసినట్టు ఉంటుందిలే ముగ్గురం, వాడికి కొంచెం బయట వాతావరణం అలవాటైంది కదా అన్నట్టు. ఇల్లంతా పీస్ఫుల్ అయిపోయింది అనమాట ఓ పది నిమిషాలు పావు గంట నుంచి. ఎందుకంటే రిక్కీగాడు అప్పుడు ఆడుకోవటానికి బయటికి వెళ్ళి అంత ఎదిగిపోయాడు అనమాట. ఆంటీ వాళ్ళ ఇంట్లో ఆడుకోవటానికి వెళ్ళాడు, పాప ఉందని చెప్పి చూపిస్తా. వెళ్ళి ఆడుకోపో, మళ్ళీ వస్తున్నావే. ఆడుకునేవాడు కూడా మధ్యలో వచ్చి నన్ను చూసుకొని వెళ్తున్నాడు అనమాట, ఉన్నానా లేదా అని చెప్పి.
వాళ్ళమ్మ బట్టలు మడతేసుకుంటుంది, నన్నైతే కాపలా ఉంచింది బయటికి. రిక్కీగాడు గేమ్ ఆడుతాను బండితో. మా వాడు బండి వేసుకుని తిరిగి అంత తోడండి అప్పుడే అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. దగ్గర హారం కొట్టు కీకి ఎదరపో, వెనక్కి కాదు రివర్స్ కాదు ముందుకు పో. మళ్ళీ దోల మధ్యలో దోల కావాలి నీకు. పెడపా పో. ఇంకో
సింహం ఒక అడుగు చేసిందంటే పది అడుగులు ముందుకేసింది.
ఇంకో అది తీసుకో, అది తీసుకో, ఇప్పుడు తీసుకో బొమ్మ, అది తీసుకో, బాక్స్ తీసుకో, పో. పోవాలి పోవాలి.
ట్రై చేస్తున్నాడు
ట్రై చేస్తాను చాలా, అందుకే కాళ్ళు చూపిస్తున్నా వీడియోలో కూడా.
వెనక్కి అనలేస్తాను బాగా, ముందుకి ఇట్లా పెట్టి ఇట్లా వెనక్కి బాగా అంటాడు, ముందుకు అంటలే. ఇంకా రివర్స్ బాగా వస్తాడు పిల్లగాడగ్గ కాలు పెట్టి నెడతాడు వెనక్కి. రివర్స్ తిప్పి కూర్చోబెడితే పోయి దీన్ని.
మా వారైతే స్నాక్స్కి బొంగు బియ్యం మిక్చర్ కలపమన్నారు, అదే ముంత మసాలా. సో ఇప్పుడే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫ్రై చేయటానికి ఇదిగోండి పల్లీలు, అటుకులు, కార్న్ఫ్లెక్స్, పుట్నాలు అన్నీ తీసి పెట్టాను. ఈ ఫ్రై చేస్తా ఫస్ట్. మెయిన్గా స్నాక్స్ అంత ఇంట్రెస్ట్ ఏం చూపించాలే నేను ఆయన ఇద్దరం. కాకపోతే జలుబు చేసేసరికి అన్నం ఎక్కువ తినలేక కొంచెమే తింటున్నాం, పొట్ట ఫుల్ అయిపోయినట్టు ఉంటుంది. కాసేపటికేమో ఆకలి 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 అని అరుస్తుంది అనమాట. సో నోటికి కూడా కొంచెం కారంగా ఉంటుంది కదా అన్నట్టు స్నాక్స్ చేసుకోవడమే. ఇంకా అందుకని ఇప్పుడు చేయమనగానే చేస్తున్నా నేను కూడా. మెయిన్గా ఈయనకేంటంటే అటు నుంచి వచ్చేలోపే జలుబు అనేది స్టార్ట్ అయింది. వారం పది రోజులు అవుతుంది, ఇంకా తగ్గలే ఆయన గారికి. నాకేమో ఇక్కడికి వచ్చాకే స్టార్ట్ అయింది జలుబు. నాకు కొంచెం పర్లేదు, అంటే గొంతు ఒకటి తగ్గాలి. నీకు అదొకటే కదా ఫస్ట్ నుంచి, నాకంటే ఫీవర్ వచ్చిపోయింది కాబట్టి ఇది ఒకటి తగ్గాలని చెప్తున్నా. ఇంక అందుకనే చేయమంటే చేస్తున్నా అనమాట. స్నాక్స్ కూడా ఇదివరకు ఏదన్నా ఫుడ్ వీడియోస్ ఇలాంటివి ఉంటేనే చేసుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు అసలు ఫుడ్ వీడియోస్ అనేవి పూర్తిగా మానేసాం అనమాట. అంటే చెయ్యనని కాదు, కుదరట్లేదు అని చేస్తాం మళ్ళీ. కొంచెం రిలీఫ్ వచ్చాక నాకు మా ఆయనకి ఇద్దరికి మా ఇద్దరికి రిలీఫ్ రావాలి, ఉన్న వీడియోస్ డబ్బింగ్స్ అయిపోవాలి, ఎడిటింగ్స్ అయిపోవాలి, ఆ తర్వాత ఫ్రీ అవుతాం అనమాట.
డబ్బింగ్ ఎడిటింగ్ అన్నీ అయిపోయాక
అప్పుడు చేస్తానమాట. అందుకనే ఇంక ఇప్పుడైతే
డే బ్లాగ్ కూడా పెద్ద తీయట్లా.
డే వ్లాగ్ కూడా అందుకనే ఎక్కువ రావట్లేదు. అండ్ డబ్బింగ్ కూడా ఇదే వాయిస్తో చెప్తున్నా, కానీ చేసేదేం లేదు, వేరే వాయిస్ యాడ్ ఆన్ చేయలేను కదా, ఏఐ వాయిస్ పెడితే బాగోదు కదా అన్నట్టు ఇంక ఇదే వాయిస్ పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే పల్లి వేపుతున్నా, మిగిలినవన్నీ వేసి ఇదిగోండి ఇందులో వేసాను ఆల్రెడీ. ఇంక ఉప్పు కారం యాడ్ చేసి మరమరాలు వేసి గరం మసాలా ఇవన్నీ యాడ్ చేయాలి, అంటే చాట్ మసాలా అవి. ఏయ్ ఇంకొన్నాయి వెయ్యి, ఇంకా
మరి కారం అంటే సరిపోద్ది పిల్ల.
సరిపోయిద్ది, ఎందుకు చాలు వెయ్యి. వాడు అమ్మా
దీంట్లో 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 చాలా చాలా ఇంకేనా?
ఇంకో రెండు గుప్పెళ్ళే, ఇంకొంచెం చాలే.
అబ్బో నిమ్మకాయ
ఆడు దోమలోనే ఉన్నాడు.
పల్లీలు కూడా వేపావే.
చెప్పానుగా పల్లి కూడా అని.
ఓ సూపర్.
ఇంట్లోనే చేస్తున్నా కాబట్టి మంచిగా చేయగడుక్కొని <laughs> చేస్తున్నా, ఇబ్బంది ఏం లేదు.
అయితే చేతితో చేస్తేనే బాగుంటుంది పిసికితే అట్లా.
అసలు మంచిగా ఇట్లా అంటేనే దీనికి డబుల్ టేస్ట్ వచ్చింది అనమాట.
ఇక నెట్టుకొని రే కత్తిర్రా అసలు ఈ తుర్రు నన్ను వస్తుండే ఏవాడు తీసుకుంటున్నాడు.
తీయ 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 తినరా
నోట్లో పెట్టుకో తెలిసిద్ది.
దాని కొత్తిమీర అయ్యో కొంచెం
పిసిరేయటమే ఇంకా చెప్పాక ఉప్పు కారం పట్టింది బొంగు బియ్యం వేసాకని. మీరేమంటారు వాటిని?
మరమరాలు.
మేము బొంగు బియ్యం అంటాం,
మీ దగ్గరకు వచ్చాక నాకు అలవాటైంది
ఫ్లఫ్డ్ రైస్ అంటాం.
ఫ్లఫ్డ్ రైస్. వెళ్ళు ఒకసారి స్టోర్లో అడిగిరాపో,
ఫ్లఫ్డ్ రైస్ తిను, తిని చూపి.
స్టోర్లో అడిగి.
నీకు రెండు పనులు ఉన్నాయి తిన్నాక మనం చేయాల్సినవి. ఏంటో కనుక్కో, ఘాటు వస్తుంది వాడికి.
అసలు
అమ్మో నోరు తెరిచి చూడు, అది మొత్తం ఊసేసి. నేను చెప్పలా, కొంచెం అన్న ఘాటు ఉంటుంది వాడికి. సర్లే కానీ రెండు పనులు ఉన్నాయి మనం తిన్నాక.
ఏంటి
unboxing.
చేద్దాం, మర్చిపోయా అసలు గుర్తులేదు.
ఓకే, క్యారెట్ తింటాడు.
హెల్దీ ఫుడ్ ఏరుకున్నాడు. మార్నింగ్ చెప్పా కదా ఛార్జర్ ఆర్డర్ పెట్టానని చెప్పి, ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను.
My
ఛార్జర్ ఎంత ఉండదు కాబట్టి మనకు నచ్చిన చోట కట్ చేసేయడమే. కవర్ మాత్రం ఎంత వచ్చింది, ఛార్జర్ వచ్చింది, అడాప్టర్ ఒక్కటే. ఓపెన్ చేయండి, నేను తీస్తా. ఇది
శాంసంగ్ అడాప్టర్
ఎంత పడింది?
ఇదే పదమూడు వందల ఎంత పడ్డది వీడిది. ఎందుకంటే యాక్చువల్గా ఉండవే వాడు బాగా కొట్టినావు.
ఆగమ్మా, ఇగో నువ్వు ఇది ఓపెనింగ్ చేయి ఈలోపు.
యాక్చువల్గా ఇప్పుడు వీడియో కూడా ఈ డ్యామేజ్లు అవి వస్తాయి. డ్యామేజ్లు వస్తే ఏంటంటే ఇది ఇది ఇప్పుడు రిటర్న్ లేదు, ఇది రిటర్న్ ఉండదు, రీప్లేస్మెంట్ షోరూమ్కి వెళ్ళి మార్చుకోవాలి వన్ వీక్లో.
ఎలక్ట్రానిక్స్ మెయిన్గా వీడియో కావాలంటాడుగా. ఆహా,
అండ్ డ్యామేజ్ పని చేయకపోయినా అలాంటి షోరూమ్కి వెళ్ళి మార్చుకోవాలన్నమాట వన్ వీక్లో. దొంగ మొహం వాడు ఈడే డస్ట్బిన్లో బారేసి మన మొహం అమాయకంగా పెడతాడు. కొత్త ఛార్జర్ అది కూడా సంవత్సరం కూడా కావట్లేదు, అది కొని కూడా
అవును, చూద్దాం, పెట్టి చూద్దాం ఇప్పుడు అది ఛార్జింగ్ నా ఫోన్.
ఏముండదు, కేబుల్ రాదు, కొత్త గడ్డే. పాగో పాగో
ఇదైతే క్రెప్టన్ బిస్కెట్స్ అనమాట.
ఓపెన్ చేసే చెప్తూగా ముందే చెప్పేస్తే
రిక్కీకి తినిపిద్దాం అని చెప్పి, హెల్త్కి మంచిదని చెప్పి నాకు అందరికీ.
ఎవరికి నువ్వేం తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. ట్రెప్టెన్
కాకపోతే వన్ ఇయర్ తర్వాత తింటే బెస్ట్ అంటారు కదా.
రిక్కిగాడికి డైలీ వన్ పెట్టాలా, అదే మనం అనుకో డైలీ టూ ఓ త్రీ ఓ తినాలి, ఎక్కువ తినకూడదు, ఇంకా హై ప్రోటీన్స్ అయిపోద్ది.
వీడికి ఎట్లానో బాలామృతం అని ఇంట్రెస్ట్ చూపి అట్లా ఇది పెట్టేటప్పుడు అది పెట్టకూడదంట.
అందులో బాలామృతం కూడా నీకు షుగర్ మిక్సింగ్ వస్తుంది కదా, షుగర్ మంచిది కాదు బాడీకి. అట్ట పెట్టలేదు ఉందన్ను తినే. త్రిప్టన్ జూనియర్ కూడా ఉంది కానీ మేమందరం త్రిప్టన్ ఇదే వాడుతాం ఫస్ట్ కాడ నుంచి కూడా ఇదే వాడేవాళ్ళం, ఇదే వాడతాం వీడికి కూడా అంతే. త్రిప్టన్ ఓపెన్ చేయి,
అంటే మొన్న తినిపించాను ఒక వన్ టూ డేస్,
సీల్ తీసే.
పర్లా బాగానే తిన్నాడు అని ఉంది అనమాట, అందుకనే తప్పించాను ఇంకా.
ఏయ్ ఇప్పుడు టాస్క్ అమ్మగా తిరగొట్టినాం కదా రాదు గుంజు అట్లా. ఇప్పుడు అమ్మకి టాస్క్ నువ్వు అట్లేవా వీడియోకి స్వామి.
అమ్మయ్యా వచ్చిందిరా.
వీటిని ఏం చేస్తావు అంటే నువ్వు పై తీసేసి పారేసి ఒక ప్యాకెట్ ఇది బయటికి చెప్తా. ఆ ప్యాకెట్ ఏం చేస్తావు, మిక్సీ కొట్టేసేయి అన్నీ
నాకు ఈ బిస్కెట్ చూసినప్పుడల్లా మా ఊరు పాలకోవాలో గుర్తొస్తాయి.
కదా. నాకు కూడా అంతే గుర్తొస్తాయి, పాలకోవా అంతే ఉంటుంది, సేమ్ కలర్ కూడా అంతే ఉంటుంది.
సేమ్ కవర్ కూడా ఇంతే ఇస్తాడు మెయిన్గా.
అయితే
అక్కడ ఆగరోయ్.
అమ్మో కోసుకుంటుంది అది. అయితే నువ్వేం చేస్తావు తెలుసా, ఒక ఒక రోజు తీసుకొని దాన్ని మిక్సీ కొట్టేసి రోజుకో స్పూన్ వాటర్లో కానీ పాలల్లో కానీ వేసి నానబెట్టి పెట్టేసి. ఎందుకంటే నీకు బిస్కెట్ నానదు తొందరగా, ఇది మైదా వాటిలో కాదు ఇది. అందుకని చెప్పి పిల్లగాళ్ళకి చాలా మంచిది. పెద్దోళ్ళని సరే రోజు రెండు బిస్కెట్లు తింటే హెల్త్కి మంచిది. పిల్లగాళ్ళకైతే రోజుకు ఒకటి పెట్టచ్చు, వన్ ఇయర్ నుంచి ఇంకా పైన ఎంతన్నా కానివ్వండి, ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ దాకా, ట్వెల్వ్ ఇయర్స్ దాకా వన్ పెట్టచ్చు నాకు తెలిసి.
ఇంకా నాకు
మేమైతే వన్ పెడతాం డైలీ. ఇప్పుడు ఏం చేస్తాం, మిక్సీ కొట్టేసి ఒక స్పూన్ అదైనా ఒక స్పూన్ పాలు కలిపేసి ఒక టూ మినిట్స్ నానిన తర్వాత పెట్టేస్తే మంచిదన్నమాట. మామూలు బిస్కెట్లు వేస్ట్, దాంట్లో మైదానే ఉంటుంది సగానికి సగం, షుగర్ లెవెల్స్ మైదా, దీంట్లో షుగరు మైదా ఇలాంటివి ఉండవు అనమాట.
చేస్తా ఇప్పుడు మిక్సీ పడ మళ్ళీ అట్లా మళ్ళీ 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 మళ్ళీ
ఉన్న వాటికన్నా వేయించే ఏం కాదు.
ఏయ్ రై ఓయ్ బద్దకస్తుల్లాగా చేస్తున్నావు ఏందిరా?
ఇసిరే
ఏయ్ ఇక్కడే ఇక్కడ ఇక్కడే. Hey catch throw త్రో.
catch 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 అంటే ఇసిరేసేవాడు వీడు. ఇసిరే నాకు కాదు, అటు అటు ఇసిరే.
ఇక్కడ ఇక్కడ నాకు క్యాచ్ రిక్కి, నాకు క్యాచ్ నాకు
వాడిని ఎత్తినే పడ్డది అది.
వేరే బాల్ ఇస్తాను అయ్యానే ఉంది కానీ. అయ్యో ఇక్కడగా రిక్కి.
వీడికి బంతి అక్కడ పెడదాం.
హే దానికి
ఇంకా
క్యాచ్
క్యాచ్
త్రో.
ఏం వాడు వింతకున్నాయి అవన్నీ.
అప్పుడు ఆడేవాడు, మళ్ళీ మధ్యలో గ్యాప్ వచ్చేసిందిగా వదిలేదు.
గుండు గుండు గోవిందం.
ఈ పూట కూడా ఇంకా అన్నమే వండేసుకుందామని ఇంకొండే అన్నమే వండేసుకుందాం, అన్నం తినేద్దామని అన్నం వండేసుకున్నాం.
అన్నం చింతకాయ చట్నీ తాలింపు పెట్టాం.
సంవత్సరం తర్వాత, సంవత్సరం అవుతుంది పచ్చడి వచ్చి ఈరోజు చేసింది.
పెరుగు ఉలవచారు చింతకాయ చట్నీలోకి ఉత్తిబోడం నెయ్యి.
నెయ్యి నెయ్యి బాగుంటుంది చింతకాయ చట్నీలోకి.
మా మమ్మీ అయితే చింతకాయ చట్నీలో వంకాయ కర్రీ, ముద్దపప్పు, పచ్చిమిరపకాయ కారంతో చేసుకుంటాం మనం కర్రీ వంకాయ
పప్పు బాగుంటుంది, పప్పు కూడా. సొల్లు చెప్పటం తప్ప ఇంట్లో వంకాయలు ఉన్నాయి, చెయ్యరు.
చేస్తాను. తింటావా?
తిననులే.
చేస్తాను. చింతకాయ ఇప్పుడే చేసాం, అట్లా తినేది. దా తిందాం దా.
చెప్పడం తప్ప ఎందుకు చేస్తాం? వీడు మాకు ఒకడు పోగైండు.
అబ్బాయి ఆగరా, కాలుతాయిరా అయ్యా.
కేసీఆర్ డైలాగ్ ఉంది, కేసీఆర్ డైలాగు, వాడు పడుకోడు పడుకోనీడు అన్నట్టు ఈడు తిండు తిన్నీడు ముసలోడు.
ఇంక ఇప్పుడే తినేయటం కూడా అయిపోయింది అనమాట. ఇంకా నిద్రపోవడమే. ఇంకా రిక్కీ గారికి కూడా నిద్ర వచ్చి గోల అయితే చేస్తున్నాడు, ఇంక నిద్రపోతాము. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీ ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.